ఈరోజు నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కాకతీయ ఈ టెక్నో స్కూల్లో 1 నుంచి 19 సంవత్సరాల లోపు గల పిల్లలందరికీ, 1 నుంచి ఈ స్కూల్లో అవైలబుల్ ఉన్న 19 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలందరికీ నులి పురుగుల నివారణ కోసం ఆల్బెండజోల్ మాత్రలు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్కూల్ యాజమాన్యానికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈ పిల్లలకున్న నులి పురుగులను నివారించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఫ్రీగా ఈ మందులను ఇప్పిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ 1 నుంచి 19 సంవత్సరాలు గల పిల్లలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న నులి పురుగుల మాత్రలు వేసుకొని ఈ నులి పురుగులను నివారించవలసిందిగా కోరుతున్నాము. ఈ మాత్రలు ఎందుకంటే పిల్లలు అనారోగ్యంగా ఉండకుండా ఈ మాత్రలు వేసుకుంటే చురుకుగా ఉండడం జరుగుతుంది, వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది, వాళ్ళు చదువుల్లో మంచిగా చదువుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లలందరూ ఎప్పుడు కూడా వాళ్ళు తినేటప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. మరియు ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏమన్నా పచ్చి కూరగాయలు తినేటప్పుడు కానీ లేకపోతే పండ్లు తినేటప్పుడు కానీ వాటిని మంచిగా కడుక్కొని తినాలి. బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా మంచిగా పోయి వచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇంకా సరౌండింగ్స్లో తల్లిదండ్రులు కూడా క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలి. స్కూల్ యాజమాన్యం కూడా స్కూలు నీట్గా ఉండేటట్టు చూసుకొని పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ నివారణ మా పురుగుల ఈ పురుగులను నివారించేందుకు ఈ మాత్రలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.